ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైనుంచి బ్యారేజీ పైనుంచి చూశారు. ఆ తర్వాత కింద ఎక్కడెక్కడైతే పగుళ్ళు ఉన్నాయి, ఎక్కడెక్కడైతే ఆ ఇప్పటి వరకు పగుళ్ళు చూపాయో వాటన్నింటినీ పరిశీలించడానికి కిందికి వెళ్తున్నారు. మనం చూస్తున్న దృశ్యాలు ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇరిగేషన్ శాఖ అధికారులు శ్రీధర్ బాబు, సీతక్క తదితరులు అందరూ కూడా కిందికి వెళ్ళిపోయారు. మనకు విజువల్స్ చూస్తున్నాం, చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు. మనం ముందు ఇంతకు ముందు చూసింది మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించి పైనుంచి ఏ విధంగా క్రాక్స్ వచ్చాయి, ఏ విధంగా కుంగిపోయిందన్న అంశానికి సంబంధించి ఎమ్మెల్యేలకు వివరించే ప్రయత్నం చేశారు అధికారులు. ఆ తర్వాత కింది భాగంలో పియర్స్ ఎక్కడెక్కడైతే కుంగిపోయాయి, ఎక్కడైతే ఇరవై నుంచి ఇరవై నుంచి ముప్పై టన్నుల కింద వేసిన బేస్ ఏ విధంగా కొట్టుకుపోయిందన్న అంశానికి సంబంధించి కూడా చూడడానికి వస్తున్నారు. మనం ఇటువైపు చూస్తే కింది కింది భాగం నుంచి ఇటువైపు కూడా వస్తున్నారు. మనం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ బ్యారేజ్ దాదాపు నూట అరవై నుంచి నూట ఎనభై టీఎంసీల నీరు ఇక్కడి నుంచి కాళేశ్వరం ప్రాజెక్టుకు పంప్ చేయాల్సి ఉంటుంది. దాదాపు అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు మెయిన్ ఇదే, ఇక్కడి నుంచి పంప్ చేస్తే తప్ప ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి మనం చూస్తున్నాం. పగులకు సంబంధించి రేవంత్ రెడ్డి పరిశీలిస్తున్నారు. ఎక్కడెక్కడైతే ఈ పియర్స్ ఎక్కడైతే పగిలిపోయాయో ఆ పగిలిపోయిన పియర్స్ ని పరిశీలిస్తున్నారు. అక్కడ ఎంఐఎం ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఎంఐఎం ఎమ్మెల్యేలు దాదాపు బయటకు రావడం ఇది మొదటిసారి అనుకుంటా. ఎంఐఎం ఎమ్మెల్యేలతో వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు అధికారులు కూడా ఏ విధంగా పగిలిపోయాయి చూస్తున్నాం. మనకు విజువల్స్ చూస్తే భారీ పగులు కనిపిస్తుంది. పై భాగం నుంచి మొదలుకొని కింది భాగం వరకు కూడా పియర్స్ ఏ విధంగా డ్యామేజ్ అయింది కూడా చూస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అధికారులు వివరిస్తున్నారు. దాంతోపాటు ఎమ్మెల్యేలు కూడా మనం చూడొచ్చు. మేడిగడ్డ బ్యారేజ్ మేడిగడ్డ బ్యారేజ్ నుంచి ఇంతకు ముందు చెప్పినట్లు నూట అరవై నుంచి నూట ఎనభై టీఎంసీల నీరు ఇక్కడి నుంచి అన్నారం బ్యారేజ్కు లిఫ్ట్ చేయాలి, అక్కడి నుంచి సుందిల్లా బ్యారేజ్కి లిఫ్ట్ చేయాలి, అక్కడి నుంచి శ్రీపాద సాగర్కి లిఫ్ట్ చేయాలి, అక్కడి నుంచి మేడారంకు మేడారం జలాశయానికి లిఫ్ట్ చేస్తారు. ఆ తర్వాత మధ్య మానేరు, అదేవిధంగా ఎగువ మానేరుకు. అంటే ఇది ఒక ప్రాణం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మెయిన్ ఇక్కడి నుంచి నూట అరవై టీఎంసీలు రోజుకు రెండు టీఎంసీల చొప్పున ఎత్తిపోయాల్సిన అవసరం ఉంటుంది. ఈ మేడిగడ్డ బ్యారేజ్ లేకుంటే ఇక కాళేశ్వరం ప్రాజెక్టు లేనట్లే అని చెప్పాలి. ప్రధానంగా ఇక్కడ నీళ్ళు రోజు వరద వరద వచ్చినప్పుడు కానీ, వరద తర్వాత కానీ, గోదావరి జలాలు ఉన్నప్పుడు కానీ ఇక్కడ పదహారు టీఎంసీలు పదహారు పాయింట్ పదిహేడు టీఎంసీల వరకు నీటిని నిల్వ చేస్తారు ఈ బ్యారేజ్ వద్ద. కానీ ఇప్పుడు చూస్తే చుక్క నీరు కూడా కనిపించలేదు. కనీసం వన్ టీఎంసీ నీరు కూడా ఇక్కడ ఆగే పరిస్థితి లేదు. మొత్తం బ్యారేజీ కొట్టుకుపోయే ప్రమాదం ఉందని నీటిని మొత్తం కిందికి దిగువకు విడుదల చేశారు. దీంతో ఇప్పుడున్న ఇప్పుడు B seven B seven P twenty pillars భారీగా డ్యామేజ్ అయింది. అదే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూస్తున్నారు. రేవంత్ రెడ్డి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. కూనంనేని సాంబశివరావు ఆయనకు అడిగి తెలుసుకుంటున్నారు. సిపిఐకి సంబంధించిన శాసనసభ్యుడు, సిపిఐ శాసనసభ్యుడికు, అదేవిధంగా ఎంఐఎం శాసనసభ్యులకు కూడా ముఖ్యమంత్రి స్వయంగా వివరిస్తున్నారు. ఎక్కడెక్కడైతే పిల్లర్ డ్యామేజ్ అయ్యాయో ఇది ఒకటే కాదు, కింద పగుళ్లను కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ నుంచి ఈ దీని ఈ పియర్స్ పగుల పగులవడం మూలంగా ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యాయి, దీనికి సంబంధించిన జూపల్లి కృష్ణారావు, అదేవిధంగా పక్కన వివేక్ ఉన్నారు శాసనసభ్యుడు, చెన్నూరు శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ ఉన్నారు, అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నారు. దాదాపు అందరూ శాసనసభ్యులు కూడా కాంగ్రెస్ కు సంబంధించిన శాసనసభ్యులతో పాటు కాంగ్రెస్ నేతలు కొంతమంది వచ్చారు, ఎంఐఎం సిపిఐకి సంబంధించిన శాసనసభ్యులు వచ్చారు, మంత్రులు కూడా వచ్చారు. వాళ్ళందరికీ ఒక్కొక్కరికి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడైతే ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయ్యాయో, ఇటువంటి డ్యామేజ్ ఎక్కడెక్కడ జరిగింది, ఈ డ్యామేజ్ తో పాటు ఎన్ని పియర్స్ దెబ్బతిన్నాయి, ఒకటి నుంచి పదకొండు పియర్స్ వరకు మొత్తం దెబ్బతిన్నాయి, దీన్ని సరిచేయడం మరమ్మతులు చేయడం సాధ్యం కాకపోవచ్చు అనేది అధికారుల వాదన. ఇప్పటికీ ఎల్ఎన్టీకి సంబంధించి ఈ నిర్మాణం చేసిన ఎల్ఎన్టీ కంపెనీ కూడా ఇప్పుడు తాము ఆల్రెడీ మా కాలపరిధి ముగిసిపోయింది, మేము ఏమి చేయలేము, దానికి మరమ్మతులకు సంబంధించి నిధులు ఇస్తే తప్ప తాము ఏం చేయలేని సిచ్యువేషన్ ఉందని చెప్తున్నారు. కానీ ఈ పియర్స్, ఈ పదకొండు పిల్లర్స్ను మనం ఈ పియర్స్ ని మరమ్మతులు చేస్తే కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు అందుబాటులోకి వస్తుందా లేదా అంటే ఎవరు కూడా గ్యారెంటీ ఇవ్వలేకపోతున్నారు. దీనికి సంబంధించి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మనం చూస్తున్నాం విజువల్స్ లో చాలా మంది ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఎక్కడైతే డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ కి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకుంటున్నారు. అది శాసనసభలో చెప్పడానికి కావచ్చు, లేదా వాళ్ళకు చైతన్యం ఇది దీని పట్ల అవేర్ చేయడానికి కావచ్చు. కొంతమంది సీనియర్ శాసనసభ్యులు అదేవిధంగా మంత్రులు కొంతమంది వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఒక ఒకవైపు ఇక్కడ చూస్తే కింది వైపు చూస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాసనసభ్యులకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. కింది భాగంలో ఎక్కడి నుంచి కిందికి దిగువ ప్రాంతానికి నుంచి నీళ్లు వెళ్లే ప్రాంతానికి కూడా ఏ విధంగా డ్యామేజ్ అయిందని వివరించే ప్రయత్నం చేసింది. ఇది ఒక ఎగ్జాంపుల్ గా చూపించి ఎక్కడెక్కడైతే ఎన్ని పియర్స్ దెబ్బతిన్నా వాటన్నిటిని కూడా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు అధికారులు, మరొక వైపు మంత్రులు వచ్చిన మొత్తం శాసనసభ్యులకు కూడా గుంపులు గుంపులుగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఒకరికి ఒక శ్రీధర్ బాబు ఒకవైపు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఒకవైపు ఇరిగేషన్ శాఖ మంత్రి, ఇంకొక వైపు రాజగోపాల్ రెడ్డి బేసిక్ గా ఆయన కాంట్రాక్టర్, ఆయన దీనికి సంబంధించి పూర్తి అవగాహన ఉంది. దానికి సంబంధించి ఆయన కూడా కొంతమంది శాసనసభ్యులకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంఐఎం శాసనసభ్యులకు, ప్రధానంగా ఎంఐఎం ఇప్పటివరకు బీఆర్ఎస్ కు మిత్రపక్షంగా ఉంది. ఆ బీఆర్ఎస్ మిత్రపక్షం నుంచి ఇటువైపు రావాలా, ఈ బ్యారేజ్కి సంబంధించి ఇప్పటివరకు వాస్తవాలు ఏ విధంగా ఉన్నాయో వెల్లడించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్లకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం బ్యారేజీకి సంబంధించి కొలాప్స్ అయింది, ఇది కుంగిపోయింది. దీనికి సంబంధించి మనం ఒకసారి చూస్తే ఇక్కడ కుంగిపోయిన ప్రాంతంలో కూడా ఉన్నాం. ఒక్కసారి మనం చూస్తే ఇది ఈ ఎక్కడైతే మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించిన పిల్లర్స్ కుంగిపోయాయని చెప్తున్నానో ఈ ప్రాంతంలోనే మనం చూడొచ్చు, ఇది మొత్తం కుంగిపోయింది. సాధారణంగానైతే ఇది ఫ్లాట్ గా ఉండాలి, కానీ ఇక్కడ కుంగిపోయిన దృశ్యాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మొత్తం కూడా ఈ లెవెల్ పోయిందంటే కిందికి ఎంత పిల్లర్స్ ఎందుకు కుంగిపోయిందో కూడా చెప్పవచ్చు. ఈ లెవెల్ ఈ లెవెల్ యాక్చువల్గా ఈ లెవెల్లో ఉండాలి, కానీ ఈ లెవెల్ కుంగిపోయింది. దీనికి సంబంధించి ఇక్కడ నుంచి దాదాపు రెండు మూడు వందల మీటర్ల వరకు కూడా కుంగిపోయింది. ఇక్కడ నాలుగైదు పియర్స్ ఉన్నాయి, ఆ పియర్స్ మొత్తం కూడా దెబ్బతిన్నాయనేది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న వాదన. దీనికి సంబంధించి ఈ నూట అరవై టీఎంసీల నీటిని ఎత్తిపోసే మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించి కనుక మొత్తంగా కొలాప్స్ అయితే ఇది మరమ్మతులు చేసే అవకాశం లేకుంటే ఈసారి కాళేశ్వరం ప్రాజెక్ట్ లక్ష పదహారు లక్షల ఎకరాలకు సాగునీరు సాగునీరు ఇవ్వాలనే అంచనాతో మొదలుపెట్టిన ఈ ప్రాజెక్టు ఇక పూర్తిగా అస్తవ్యస్తమైపోతుందా? అసలు ఈ ఈ ఏడాది ఈ సీజన్లో కనీసం నీళ్లు ఇస్తారా లేదా అనేది మాత్రం అగమ్యగోచరంగానే కనిపిస్తుంది. సో ఇప్పటికీ అయితే ఎమ్మెల్యేలకు చూపించాలి. ఇంతకాలం అక్కడ శాసనసభలో బయట ప్రచారం చేశారు, దానికి సంబంధించి మేడిగడ్డ కుంగిపోయిన అంశానికి సంబంధించి వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేశారు. కానీ స్వయంగా ఇక్కడికి వచ్చి పరిస్థితులను వివరించాలి. ఎక్కడెక్కడైతే ఈ మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించి ఇంతవరకు చెప్తున్న వాస్తవాలకు సంబంధించి తాము ఏం చెప్తున్నామో ప్రత్యక్షంగా చూడాలన్న ఉద్దేశంతోనే ఇక్కడికి తీసుకొచ్చామని చెప్తున్నారు. అసలు కాళేశ్వరం సంబంధించి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు కాదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కొన్ని, కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, ఐదు రిజర్వాయర్, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, రెండు వందల కిలోమీటర్ల సొరంగాలు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, అదేవిధంగా తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్, నూట నలభై టీఎంసీల నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తులో లిఫ్ట్ చేయాలి గోదావరి నదిని. వాస్తవానికి telangana కు సంబంధించి ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు లిఫ్ట్ చేస్తే తప్ప ఎక్కడైతే జలాశయాలు కట్టాలో వాళ్ళకు నీరు అందించే పరిస్థితి లేదు. రెండు వందల నలభై టీఎంసీలో ఉపయోగించుకునే విధంగా ఈ ప్రాజెక్ట్ని మొత్తం కూడా డిజైన్ చేశారు. డిజైన్లోనే లోపం ఉందని మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ప్రాణహిత చేవెళ్లకు సంబంధించి ఎక్కడైతే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును రీడిజైన్ చేసి మేడిగడ్డ దగ్గర ఇక్కడ బ్యారేజ్ కట్టారో అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా కానీ మొదటి నుంచి కూడా అదే చెప్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, ఇది కేవలం కమిషన్ల కోసం మాత్రమే కడుతున్నారు, ఇక్కడ ఉపయోగం లేదు, ఇది వైఫల్యం చెందుతుంది, దీన్ని నిర్మించవద్దని కూడా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ వాదిస్తుంది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన అధికారం కోల్పోయే ముందు బీఆర్ఎస్ కు, అధికారంలోకి వచ్చే ముందు కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక పెద్ద సవాల్గా మారింది. నూట నలభై నూట అరవై నుంచి నూట ఎనభై టీఎంసీల నీటిని ఎత్తిపోసి మేడిగడ్డ మేడిగడ్డ బ్యారేజ్ కనుక ఇక్కడ నీళ్లు నీటి నిలువ లేకపోతే నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఏ బ్యారేజ్ మిగతా బ్యారేజ్లకు కూడా విలువ లేకుండా పోతుంది. శ్రీపాద సాగర్ వరకు నీళ్లు లిఫ్ట్ చేయాలి, అక్కడి నుంచి మిడ్ మానేర్ వరకు, మిడ్ మానేర్తో పాటు లోయర్ మానేర్ డ్యామ్ కూడా నీళ్లు పంప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడే నీళ్లు లేకపోతే, చుక్క నీరు లేకపోతే ఇక ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసే అవకాశం ఏమాత్రం లేదు అనేది మనకు తెలుస్తుంది. రెండు వేల పదహారు మే రెండున ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు మేడిగడ్డ వద్ద నిర్మించే బ్యారేజీ పనులకు ఆయన ఇదే బ్యారేజీ పనులకు శంకుస్థాపన చేశారు. మే రెండున రెండు వేల పదహారున గోదావరి నది నుంచి నూట అరవై టీఎంసీల నీటిని తరలించడం ద్వారా పదహారు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించే ఉద్దేశంతో కాళేశ్వరం ఎత్తిపోతల పథకానికి డిజైన్ చేశారు. దానికి సంబంధించి ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం మహదేవ్పూర్ మండలంలోని మేడిగడ్డ మేడిగడ్డ సమీపంలోనే ఈ బ్యారేజ్ నిర్మించారు. పంపింగ్ ద్వారా నీటిని ఎత్తిపోయడానికి వీలయ్యే విధంగా డిజైన్ చేశారు కాళేశ్వరం ప్రాజెక్ట్ని. కాళేశ్వరం ప్రాజెక్టు ఒకటి కాదు, కొన్ని బ్యారేజీలు, ఇంతకు ముందు చెప్పినట్లు పంప్ హౌజులు, కాలువలు, సొరంగాలు సమాహారంగా కాళేశ్వరం ప్రాజెక్టు కనిపిస్తుంది. అన్ని ఒకదాంతో ఒకటికి సంబంధం ఉన్నవి. గోదావరి నీటిని వీలైనంత ఎక్కువగా వినియోగించుకోవడానికి వీలుగా ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేశారు. కానీ ఇప్పుడు చూస్తే కాళేశ్వరం ప్రా మేడి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రాణ ప్రాణవాయువుగా భావించే మేడిగడ్డ మొత్తం కూడా కొలాప్స్ అయిందని చెప్తున్నారు. పదకొండు పియర్స్ ని మరమ్మతులు చేయడం ద్వారా ఉపయోగం ఉండదు. కానీ ఉపయోగం చేసే కనీసం పద్దెనిమిది వందల కోట్ల అంచనాతో మొదలు పెట్టారు. మూడు వేల కోట్ల వరకు ఈ ప్రాజెక్ట్ ఈ మేడిగడ్డ బ్యారేజ్కు సంబంధించిన నిర్మాణానికి అయిందని చెప్తున్నారు. సో ఇప్పుడు మనం ఉన్న B seven P twenty piers వద్ద కనుక చూస్తే పగులు కనిపిస్తున్నాయి. ఇదే రకమైన పగులు ఇరవై కింద ఏదైతే బేస్ గా లో లోతట్టు ప్రాంతాలకు దిగువ ప్రాంతానికి వెళ్లే నీరు వెళ్లే ప్రాంతం ఉందో అవి ఇరవై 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 ఐదు టన్నులకు సంబంధించిన ప్లేట్స్, సిమెంట్ ప్లేట్స్ ఉంటాయి. అవి కూడా పూర్తిగా అక్కడ చూస్తే మనకు ఇసుకల వరకు కూడా కొట్టుకుపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇదంతా ఇదంతా చూడాలి. ఇదంతా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం, ఒకవైపు శ్రీధర్ బాబు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి చూద్దాం శ్రీధర్ బాబు ఏం చెప్తున్నాడు, మీడియాకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి చూద్దాం శ్రీధర్ బాబు ఏం చెప్తున్నారు.
ఏం చేస్తా?
సరిగ్గా అసెంబ్లీ ఎన్నికలకు ముందు మేడిగడ్డ బ్యారేజ్లో పదహారు నుంచి ఇరవై ఒక్క పియర్స్కు పగుళ్లు ఏర్పడ్డాయి. దీనిపై పెద్ద వారే నడిచింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక విచారణకు ఆదేశించింది. ఇటీవలే విజిలెన్స్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. ఇందులో సంచలన విషయాలు వెల్లడించింది. బరాజు ఏడో బ్లాక్లోని పదహారు నుంచి ఇరవై ఒకటవ పియర్స్ వరకు పగుళ్లున్నాయని విజిలెన్స్ కమిటీ గుర్తించింది. అంతేకాదు, ఆరు, ఏడు, ఎనిమిది బ్లాకులను ఎల్ఎన్టీ కాకుండా సబ్ కాంట్రాక్టర్లు నిర్మించారని, మేడిగడ్డలో ఒప్పందానికి విరుద్ధంగా పనులు జరిగాయని రిపోర్టులో ప్రస్తావించింది. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించి ఐదు సీజన్లు పూర్తయినా కాపర్ డ్యాం తొలగించలేదని, కట్ ఆఫ్ వాల్స్ రాఫ్ట్ మధ్య ప్రణాళిక ప్రకారం అనుసంధానం లేదని విజిలెన్స్ కమిటీ తెలిపింది. త్రీడీ నమూనా ప్రకారం అప్ స్ట్రీమ్, డౌన్ స్ట్రీమ్ భారం సరిచేయలేదని తెలిపింది. ఆనకట్టుకు ఎలాంటి మెయింటెనెన్స్ చేపట్టలేదని పేర్కొంది. మరమ్మతుల కోసం నాలుగు సార్లు నోటీసులు ఇచ్చారని, అయినప్పటికీ దెబ్బతిన్న భాగానికి నీటిపారుదల శాఖ ఏజెన్సీ మరమ్మతులు చేపట్టలేదని వివరించింది. ప్రస్తుతం NTv ఎక్స్క్లూజివ్లో మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిన పిల్లర్లను పరిశీలిస్తున్నటువంటి దృశ్యాలు మనం డ్రోన్ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. బరేజ్ ఆపరేషన్లోకి తీసుకొచ్చే ముందు తనిఖీ చేయలేదని, సీసీ బ్లాకులను ప్రాజెక్టు అథారిటీస్ కనీసం ప్రాపర్ తనిఖీ లేకుండా చేసిందని విజిలెన్స్ కమిటీ పేర్కొంది. రెండు వేల పంతొమ్మిది నవంబర్లోనే ప్లింత్ స్లాబ్ జాయింట్ డ్యామేజ్ అయిందని, రెండు వేల పంతొమ్మిది జూన్ పంతొమ్మిదిన ఆనకట్ట ప్రారంభం నుంచి మెయింటెనెన్స్ లేదని నివేదికలో తెలిపింది vigilance committee. Raft secant piles నిర్దిష్ట పద్ధతి ప్రకారం నిర్మించలేదని, ఒప్పందంలోని యాభైవ షరతు ప్రకారం కాంట్రాక్టర్లు పనులు పూర్తి చేయలేదని చెప్పింది. డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్కు సంబంధించి రామగుండం ఈఎన్సీ ఇచ్చిన నివేదికకు ఇవి పూర్తి విరుద్ధంగా ఉన్నాయని, మేడిగడ్డ వైఫల్యంపై పూర్తి నిర్ధారణ కోసం నిపుణుల కమిటీ వేయాలని.